అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. లలిత అంటే అర్థం ఏమిటి? లలితాదేవి అసలు ఎలా ఉంటారు అంటే ఆవిడకి పూజ చేస్తే చాలామందికి ఏంటి అంటే పూజ చేస్తే అసలు ఏమొస్తుంది అన్నది మనకి ఒక అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. ఎందుకు అని అంటే నేను ఇది చేస్తే నాకు ఏమొస్తుంది, అది రాకపోతే నేనేం చేయట్లేదు కదా. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందిట అంటే లలిత అంటే అర్థం ఏమిటి అని ప్రశ్నించుకుంటే లోకాన్ లాలిత్యతే ఇతి లలిత అంటే లోకాలన్నిటినీ ఎవరైతే ఆనందం అనే ఉయ్యాల్లో ఊగిస్తారో ఆనందం పేరు లలిత. ఈ లలిత ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే చూ చెప్పారు లలితాంబిక అని చెప్పినప్పుడు శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అంటే శివుడు శక్తి కలిసి ఉన్న అర్ధనారీశ్వర తత్వమే లలిత. ఎందువల్ల ఆనందం ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ఏం చేస్తుందంట, కార్లు కొనుక్కుంటాం, ఇల్లులు కొనుక్కుంటాం, లేకపోతే సోఫాలు కొనుక్కుంటాం, బండిలు కొనుక్కుంటాం. అన్నీ ఎందుకు కొనుక్కుంటున్నాం? ఆర్నమెంట్స్, బట్టలు, ఇవన్నీ, షూస్, ఇవన్నీ ఎందుకు కొంటున్నారంటే ఆనందం వస్తుందేమో అని చెప్పేసి. వెళ్ళి కొనుక్కున్న తర్వాత ఇవి నిజంగా ఆనందం ఇచ్చాయా అని ప్రశ్నించుకుంటే అది కొనుక్కున్న వెంటనే ఆనందం వస్తుంది. మళ్ళీ వెంటనే ఇంకోటి కొనుక్కోవాలనిపిస్తోందంటే ఇది నాకేమి ఇవ్వలేదని అర్థం, పూర్తి ఆనందాన్ని ఇవ్వలేదనే అర్థం. ఎందుకంటే పెర్మనెంట్గా ఒక ఆనందం వచ్చిందనుకోండి, అప్పుడు ఆ ఆనందం ఎప్పుడు నాకు నెక్స్ట్ది ఇంకోటి కావాలి అనిపించదు. ఇంకోటి కావాలనిపిస్తోంది అంటే నాకు దానివల్ల పూర్తిగా ఆనందం రాలే, కొంచెమే వచ్చిందనమాట. అంటే ఈ టెంపరీ ఆనందం. మరి పెర్మనెంట్ ఆనందం కావాలంటే ఏం కావాలి? మరి లలిత ఇస్తుందన్నారు కదా అని అనుకున్నప్పుడు లలిత ఎలా ఇస్తుందో చూడండి. శివ శివశక్తి ఐక్య రూపిణి అంటే Shiva plus Shakti is equal to Lalitha అంటున్నారు. శివ ప్లస్ శక్తి అంటే అర్థం ఏమిటి? శివ అంటే జ్ఞానము అని అర్థం. శక్తి అంటే ఏంటి? ఎనర్జీ. అంటే నీకు ఏది ఆనందాన్ని ఇస్తుంది అని అడిగినప్పుడు మన శక్తి మన జ్ఞానం తప్ప ఇంకేం ఆనందం ఇవ్వదు. అంటే మనం ఇక్కడి నుంచి దేనికోసం శ్రమపడాలి? కారు కోసం, ఇల్లు కోసం, లేకపోతే బట్టల కోసం కాదు. మనం ఎప్పుడూ పర్మనెంట్గా ఆనందంగా ఉండాలంటే మన దగ్గర రెండే రెండు ఉండాలి. ఆ రెండు ఏంటి అంటే ఒకటి జ్ఞానం, రెండు శక్తి. ఆ జ్ఞానం శక్తి ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు మాత్రమే ఆనందంగా ఉంటారు అని చెప్పేసి లలిత ఉపాసన నేర్పిస్తుంది. కాబట్టి ఇక్కడ ఓన్లీ నేర్పేది ఏమిటిట అంటే ఎప్పుడూ హార్డ్ వర్క్ చేయి. ఎందువల్ల అంటే చాలామంది ఏమనుకుంటారంటే జ్ఞానం వచ్చి నేను చదువుకున్నాను అనుకోండి చాలా టైర్డ్ అయిపోయాను అంటే చదువుకుంటే చాలు టైర్డ్ అయిపోతున్నాం అనుకుంటున్నారు. అంటే మనకి ఏంటి అర్థం అంటే దానికి చదువు ఇష్టం లేదని అర్థం. ఎందుకంటే చదువు ఇష్టమైన వాడికి మీరు ఎప్పుడైనా సరే ఒక మంత్రం చెయ్యండి, ఒక చదువు చదువుకోండి, ఏదైనా కనుక నేర్చుకోవడం అంటూ మొదలు పెడితే ఇంకా నేర్చుకోవాలి ఇంకా నేర్చుకోవాలి అన్న ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే సరస్వతీదేవి ఎక్కడికి వస్తుందో అక్కడ వెంటనే వచ్చి అమ్మవారు ఎవరు అంటే పార్వతీ అమ్మవారు వచ్చి ఏం చేస్తుందిట, మనలో ఇంకా చెయ్యన్న ఉత్సాహాన్ని ఇస్తుందిట.
ఎప్పుడైతే ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అని ఉత్సాహం వస్తుందో ఆటోమేటిక్గా మన దగ్గరికి ఐశ్వర్యం కూడా వస్తుంది. అంటే అర్థం ఏమిటి అంటే సరస్వతి ఒక్కత్తి ఉంటే చాలు, లక్ష్మి పార్వతులు ఇద్దరూ కూడా మన దగ్గరికి వస్తారు. ఇక్కడ అప్పుడు మనం ఆనందంగా ఎందుకున్నాం? ఫుల్ఫిల్మెంట్ ఉంటే, తృప్తిగా ఉంటే. ఇక్కడ లలిత నేర్పేది అదే. అందుకే లలితని ఏమంటున్నారంటే మహాకాళి మహాలక్ష్మి మొత్తం ముగ్గురు అమ్మవార్లు కలిస్తేనే కదా లలితాదేవి అని అంటున్నాం. అంటే ముగ్గురు అమ్మల కంటే పెద్దమ్మ అని. ఆ పెద్దమ్మ లలితమ్మ కనుక మన దగ్గరికి వచ్చింది అంటే మనలో ఏంటి అంటే ఆ జ్ఞానం శక్తి పూర్తిగా నిండుతాయి. ఎప్పుడైతే నిండాయో మనం చాలా ఆనందంగా ఉంటాం, తృప్తిగా ఉంటాం. ఆ తృప్తి ఎప్పుడైతే మన లోపలికి వచ్చిందో, ఎందుకంటే ఈ సృష్టిలో అందరికంటే గొప్ప ఉన్నతమైన ఉన్నవాడు ఎవరు అని చెప్పుకోవాలి అంటే తృప్తి ఉన్నవాడు. ఎందుకంటే లేకపోతే ఎన్నున్నా సరే ఏదో ఒకటి లేదని బాధపడుతూనే ఉండే స్థితి మాత్రం ఎప్పుడూ ఉండకూడదు. ఉన్నదాన్ని అనుభవించాలి అంటే తృప్తి ఉండాలి. అది ఎవరిస్తారు అంటే లలితా పరమేశ్వరి ఇస్తుంది. కాబట్టి ఆవిడని కొలిస్తే చాలు మన దగ్గర అన్నీ ఉన్నాయి అన్న ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందం వస్తుంది. కాబట్టి ఆ జ్ఞానం శక్తిని అందరూ సంపాదించుకుని హాయిగా లలితలా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.